నమస్కారం ప్రజలారా. ఆ పిల్ల పిత్రే ఉన్నాడు మనకు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి. ఆయన ఈరోజు అంబటి కుటుంబ సభ్యుల్ని కలిసేదానికి పోయినాడు, పరామర్శ వాళ్ళను. సరే, వాళ్ళని పరామర్శించినాడు. ఆ తర్వాత బయటకు వచ్చి మీడియాతో మాట్లాడుతూ ఉన్నాడు. రూపాయి చేరా అంటే వాడు ఇంక ఎన్ని రూపాయలు చేస్తాడు అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. సరే, ఏం మాట్లాడుతున్నాడు ఈయన మనం చిన్న వీడియోని విశ్లేషణ చేద్దాం. ఇంతకు ఏం మాట్లాడుతున్నాడో విందాం ఒకసారి. చెప్పనైనా నువ్వు చెప్పు.
వైఎస్ఆర్ కుటుంబాన్ని నమ్ముకొని చిత్తశుద్ధితో కమిట్మెంట్తో పనిచేసినటువంటి నాయకుడు అంబటి రాంబాబు గారు. నిన్న
ఎవరు కాదన్నారు? అంబటి రాంబాబు ఏ విధంగా పనిచేసినాడు, ఏ విధంగా మనం అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా ఆయన పనిచేసినాడు, ఏ విధంగా ఆయన పనులు చేసుకున్నాడు, ఏ విధంగా ఆయన వెనకలు ఉండేటువంటి పాలేరుగాళ్ళు బాగున్నారు, పాలేరులు ఏ విధంగా బాగుపరిచినాడు అనేది అందరికీ తెలుసు. నువ్వేం కొత్తగా ఏం చెప్పాల్సిన పని లేదు. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి రాజశేఖర రెడ్డి వెనకమాలు ఉన్నాడు. ఆ తర్వాత మా ఆయన పౌరాల గుట్టలో కలిసిపోయిన తరువాత మరి మన జగనన్న దగ్గరికి వచ్చినాడు. మరి జగనన్న ఆయనలో ఏమి చూసి మంత్రి పదవి ఇచ్చినాడో ఇచ్చినాడు కాబట్టి ఈరోజు ఆ విధమైనటువంటి వ్యాఖ్యలు చేసి లకారాలతో మాట్లాడి ఆయన ఈరోజు జైలు పాలు అవ్వాల్సి వచ్చింది. ఆ లకారాలు మాట్లాడుకుంటా ఉంటే ఈరోజు జైలుకు పాడు కదా. మీ ఎందుకు పోయినాడు జైలుకు? సరదానా ఏమన్నా జైలుకు పంపించేదానికి? మాజీ మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి, ప్రజాప్రతినిధిగా ఉండేటువంటి వ్యక్తి, ప్రజల పక్షాన మాట్లాడేటువంటి వ్యక్తి, ప్రజాస్వామ్యంలో ఏం మాట్లాడాలనేది కూడా తెలియదా? అది తెలియకుండానే మాట్లాడతారా? ఎంత దూరమైనా మాట్లాడుతూ ఉంటే ఇంకా చూస్తూ ఉంటారా? అంబటి రాంబాబు గారి ఇంట్లో ఉండేది మహిళలు, పక్కన ఇంట్లో ఉండేది మహిళలు కాదా? దీనికి చెప్పరా? ఆడికి పోయి ఒక పరామర్శ చేసి వాళ్ళను పలకరించి మాట్లాడి బయటకు వచ్చి పెద్ద ఉపన్యాసాలు ఇచ్చినట్టు ఏదో నువ్వు ఉపన్యాసాలు ఇచ్చా ఇంకా నిన్ను మా నువ్వు మాట్లాడేదంతా కూడా అయ్యుడు మాట్లాడేది కరెక్టేరా అని రాష్ట్రంలో ఉండే ప్రజలు నమ్ముతారని నువ్వు అనుకుంటావు, అంతే కదా? చెప్పుగా.
అసెంబ్లీలో ఆయన జైల్లో ఉన్నారు, ఆయన పైన ముప్పై కేసులు పెట్టినారు. అయినా కూడా కడుపు మంట చాలలే వీళ్ళకందరికీ. నిన్న తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఏమైనారా అంటే సమాధానం లేదు. ఆరోగ్యశ్రీ సేవలు ఎందుకు ఆపేసినారా అంటే సమాధానం లేదు. తొంభై తొమ్మిది రూపాయలకే ప్రభుత్వ భూములన్నీ కూడా ఎందుకు ఇచ్చేస్తున్నారంటే సమాధానం లేదు. హోమ్ మినిస్టర్ ఏం మాట్లాడతారు వీటికి సమాధానం అడిగితే తెలుసా? అంబటి రాంబాబు గారు ఇటు అన్నారు.
సరే, ఎట్టన్నారు ఎట్టన్నారా ఇన్ని మళ్ళా మాట్లాడదాం. ఈయనేమన్నాడు? అసెంబ్లీలో అంబటి రాంబాబు ప్రస్తావన తీసుకోవచ్చున్నారు అన్నాడు. ఉండేటువంటి పదకొండు మంది శాసనసభ్యులైనా సరే దేనికి పోలేదు? మన జగనన్న ఎందుకు పోయి అసెంబ్లీకి మాట్లాడలేదు? వీటన్నిటికీ పరిష్కారం దొరికేది అసెంబ్లీలోనే కదా. ఎవరు ప్రశ్నించినారు? మన పక్క నుండి మాట్లాడేది ఎవరు? మండలిలో ఉండేటువంటి సభ్యులు అక్కడ ఏమన్నా మాట్లాడితే ఈ లోకేష్ వాళ్ళు అంటే ఇంకొకరు ఇంకొకరు లేచి సమాధానం చెప్పేటువంటి ప్రయత్నంలో మేము వాకౌట్ చేస్తున్నామని తలుపు కాడికి పోతారు. దీనికి చెప్పు సమాధానము. ఎవరు ప్రశ్నించేటువంటి వ్యక్తులు ఉన్నారు? ఉండే పదకొండు మంది అయినా సరే దేనికి అసెంబ్లీలోకి పోయి ఇప్పుడు ఉండేటువంటి కూటమి ప్రభుత్వాన్ని దేనికి ప్రశ్నలేకపోతుంది? ఇక్కడ వచ్చి మన బతుకంతా, మన పార్టీలో ఉండేటువంటి వ్యక్తులంతా బతుకేందిరా అంటే ఇదే ఇదే కథ, ఇదే వ్యవహారాలే. అసెంబ్లీలోకి పోయి మాట్లాడండి అంటే ఆడికి పోయి మాట్లాడేటువంటి అంత సేవ లేదు, అంత ధైర్యం లేదు. మళ్ళా పులులు సింహాలు మేము సించుతాం, పొడుస్తాం, రప రప ఇట్లాంటి మాటలకేమీ తక్కువ లేదు. ఒకడైనా సరే ఆడికి పోయి మాట్లాడేటువంటి ప్రయత్నం చేయండి. అసెంబ్లీలోకి ఎందుకు పోలా నువ్వు చెప్పొచ్చు కదా, వీటన్నిటి మీద అసెంబ్లీ లేకపోయి నిలదీయండి అని చెప్పొచ్చు కదా, అసెంబ్లీ లేకపోయి చర్చలు జరపండి అని చెప్పొచ్చు కదా, ప్రజాస్వామ్యంలో ప్రజలు ఈ విధంగా ఇబ్బంది పడుతున్నారు అని చెప్పండి. మా ప్రభుత్వం ఉన్నప్పుడు, మన ప్రభుత్వం ఉన్నప్పుడు, మన జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చాలా సంతోషాలుగా ఉన్నారు, మూడు పూట్ల అన్న క్యాంటీన్ లేకపోయి అన్నం తింటా ఉన్నారు. ఈ రోజు మరి ఎందుకు అన్న క్యాంటీన్ లేదని చెప్పి అడగరా, పోయి అడగమని చెప్పు. నేను చెప్తాను అదే, అడగమని చెప్పే చెప్తాంది. పట్టుమని పేదవాడు ఐదు రూపాయలు ఇచ్చి భోజనం చేసేటువంటి అన్న క్యాంటీన్లు కూడా కూల్చేసినాడు మన జగనన్న అధికారంలోకి వచ్చిన తర్వాత. ఎవడు పేదవాడు అన్నం తినేది ఇష్టం లేదా? లేదు, లేకనే కూల్చిపాటు దొబ్బింది. ప్రజాధనంతో కట్టినటువంటి ప్రజావేదికను కూల్చినటువంటి రోజే మనకు అయిపోయింది కథ, మన సీన్ అయిపోయింది, మన బతుకు అయిపోయింది. పేదవాడు అన్నం తినే ఐదు రూపాయలు అన్న క్యాంటీన్లు ఎందుకు తీయాల్సి వచ్చింది ఆ రోజుల్లో? దాని గురించి కానీ మనం చేసినటువంటి లంగాలు బఫుల గురించి ఎవడు మాట్లాడేది లేదు, మాట్లాడడం. ఎందుకంటే మనం పెరిగి కట్టలు కట్టింది ఏమీ లేదు కాబట్టి. ఈరోజు ఈ ఉపన్యాసాలు ఏంటి, ఇటువంటి సినిమా డైలాగులు మాట్లాడండి అంటే ఈ సినిమా డైలాగులు మాట్లాడతాడు. నువ్వు ఏమి చేయకుండా నువ్వెందుకు సెంట్రల్ జైల్లో ఉన్నావు? ఏమయ్యా నువ్వు చెప్పు. బతుకులు ఊరికే మాట్లాడితే సరిపోయి. మనకు మైకులు ఉన్నారు, మనం కెమెరాలో వస్తున్నాం, మనకు ఇది ఈ ఉండే బ్యాచ్ చూడండి ఎక్కెక్కి ఇట్టి ఇట్టి అంటున్నారు, ఎందుకు కెమెరాలో కనపడాలా, మనం కూడా టీవీలో రావాలని. ఎందుకురా, ఎందుకు ఈ కథలు? చూద్దాం, మాట్లాడండి, నువ్వు చెప్పు.
గారు ఇట్లా అన్నారట.
చూడండి,
ప్రజలకు ఉపయోగపడే సమస్యలు వంద అడిగితే దానికి సమాధానం చెప్పకుండా అంబటి రాంబాబు గారు ఇట్లా అన్నారు. అది దేనికి సంకేతం ఇస్తున్నాడు అంబటి రాంబాబు గారు అని అంటున్నావు. చెయ్యి ఆయనది, గడ్డం ఆయనది.
అది నేను చెప్పినా ముందే మీకు మీకు మేము ఎప్పుడో చెప్పినాం, గొడ్డలు మాది, సినాయన మా ఓడు, తెప్పించింది మేమే, నరికింది మా ఓళ్ళే, మాది మా ఇష్టం అని చెప్పి నేను చాలా సందర్భాల్లో చాలా రకాలుగా చెప్పినా. ఈ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి కూడా అదే చెప్తున్నాడు, అంబటి రాంబాబు గెడ్డము, అంబటి రాంబాబు చెయ్యి, ఇటనింది ఇటనింది, ఇంక నీకేమి నొప్పి అని నేను చెప్పిందే చెప్తున్నాడు కదా. మా ప్రభుత్వానికి, మా ప్రభుత్వం అంటే మాది లేదు ఇప్పుడు, కానీ మేము ఆ ఊహల్లో ఉంటాం కాబట్టి మా అన్న కానీ మేము కానీ మా అన్న దగ్గర ఉండేటువంటి పాలేర్లు కానీ ఎవరైనా సరే మా గెడ్డాలు మా కత్తులు మా చేతులు మా చిన్నాయన గారు. ఏ ఇప్పుడు అమ్మ ఇప్పుడు ఈ మనిషి చెప్పినట్టుగా గెడ్డము అన్నాడు. మా చెల్లెలు మా షర్మిలమ్మ మేము రాజకీయానికి వాడుకొని రోడ్ల పడిగా తిప్పి ఈరోజు బయటికి పంపించినాం. అదేవిధంగా తల్లిగారి మీద ఆస్తి అని చెప్పి కేసు పెట్టినాం. అదేవిధంగా చిన్నాయన కూతురు ఎవరైతే సొంత చెల్లెలు ఉన్నదో చెల్లెలకి కూడా న్యాయం చేయలే. అదేవిధంగా చిన్నమ్మకు న్యాయం చేయలే, చిన్న ఆయన ఆత్మకు శాంతి చేయలే. ఏమి మీరు అంటారు ప్రతిప ఇప్పుడు మేము ప్రతిపక్షంలో ఉన్నాం, మీరు ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు కాదు, మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా మాట్లాడినారు. మేమేమంటాము, మా ఇంట్లో మనుషులు మేము చేసుకున్నాంరా, మా ఇంట్లో మనుషుల మీద మేము కేసులు పెట్టుకున్నాం, మా చెల్లెల్ని మేము వాడుకొని మేము పక్కన పెట్టినాం, మా తల్లిగారిని మేము వాడుకొని మేము కేసులు పెట్టినాం, మా చిన్నమ్మ మేము అన్యాయం చేసినాం, మా చెల్లెలు మేము అన్యాయం చేసాం సునీతారెడ్డి కానీ మా వాడు చెప్తాడు. మీకు వచ్చిన బాధ ఏంది? ఆలోచన విధానం అంతా కూడా ఒకటిగానే ఉంటుంది. నేను గతంలోనే చెప్పినా, మా నాయన మేము నరుక్కున్నాంరా, మా గొడ్డల్ని మేము తెచ్చుకున్నాంరా, మా కోడికత్తిని మేము తెచ్చుకున్నాంరా, మీకెందుకు రా బాధ అని చెప్పినట్టుగా ఈడిగడి చెప్తాడు. అదే ఇంకా విషయమేం వేరే ఏం ఉండదని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ కూడా రాష్ట్ర ప్రజలారా, రాబోయేటువంటి రోజుల్లో మా పార్టీ నుంచి వచ్చేటువంటి ప్రణాళికలను ఏవైతే ఉన్నాయో ఆల్రెడీ ప్రణాళికలు రాస్తానే ఉన్నారు, మీరందరూ కూడా సిద్ధంగా ఉండండి అని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ పిల్లపిత్రే మాట్లాడిన మాటలకు మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.